Hi friends, welcome back to S P Fashions Creator. ఈరోజు వీడియో ఏంటంటే ఎల్బో హ్యాండ్ బ్లౌజ్ కటింగ్ అండి. ముందుగా వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అది. దీనికి వన్ మీటర్ లైనింగ్ అయితే ఇచ్చారు నాకు. ఎందుకంటే ఎల్బో హ్యాండ్స్ కాబట్టి వన్ మీటర్ క్లాత్ పడుతుంది మనకి. లైనింగ్ని అయితే టూ ఫోల్డింగ్స్ మీద అట్లా ఫోల్డ్ చేసి క్రాసెస్ ఏమైనా ఉంటాయి కాబట్టి స్కేల్తో స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వీపు పొడవు చూసుకోవాలండి మనం. బ్లౌజ్ ఎలా ఉందో దాన్ని షోల్డర్ దగ్గర నుంచి నడుము వరకు ఎంత పొడవు అయితే ఉందో దానికి ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా కలిపి మనం యాడ్ చేసుకోవాలండి, మార్కింగ్ పెట్టుకోవాలి. అదే పొడవుని మళ్ళీ మనం కొంత డిస్టెన్స్లో అట్లా పక్కన కూడా మళ్ళీ మార్కింగ్ పెట్టుకోవాలి, ఎందుకంటే స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవడం కోసం. ఇప్పుడు ఆ లైన్ మీద మనం నెక్ వెడల్పు, షోల్డర్ వెడల్పు మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఎవరికైనా నెక్ వెడల్పు వచ్చేసి టూ అండ్ హాఫ్, షోల్డర్ వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్ సరిపోతుందండి. కొంచెం పెద్ద సైజ్ వరకు అయితే నెక్ వెడల్పు కూడా త్రీ ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు చంక డౌన్ సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకోవాలండి. ఆ స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇటువైపు కూడా అడ్డంగా కూడా ఒక గీత గీసుకోవాలన్నమాట, బాక్స్లా చేసుకోవాలి చెస్ట్ లూజ్ కోసం. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి బ్లౌజ్ని అలా పరిచేసి లోపలి వైపు నుంచి ఫస్ట్ కుట్టుకి అటువైపు నుంచి ఇటువైపు ఎంత ఉందో చూసుకోవాలండి. లోపలి వైపు నుంచి ఫస్ట్ కుట్టండి. మనకి ఎంతైతే వస్తుందో దాన్ని డబల్ చేయాలన్నమాట. ఎంత వస్తే అంత డబుల్ చేయాలి. నాకైతే సెవెంటీన్ ఇంచెస్ వచ్చిందనమాట. అంటే హాఫ్ చేస్తే ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. ఈ ఎయిట్ అండ్ హాఫ్ని ఇప్పుడు మనం లైన్ డ్రా చేసుకున్నాం కదా బాక్స్ లాగా చంక రౌండ్ కోసం, ఆ లైన్ మీద మార్కింగ్ పెట్టుకోవాలి. Eight and half extra two inches ఖర్చు కోసం పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ బాక్స్లో మనం చంక రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి. చంక రౌండ్ వచ్చేసి పై వైపుకు త్రీ ఇంచెస్, సైడ్కి త్రీ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకొని మిడిల్లో కార్నర్ పాయింట్ నుంచి one and half inch marking పెట్టుకొని ఈ త్రీ మార్కర్స్ని కలిపితే మనకి చంక రౌండ్ అనేది వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ అనమాట. నడుము లూజు చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాక్ పార్ట్ని మాత్రమే పట్టుకుని, అది కూడా జాయింట్ల దగ్గర నుంచే పట్టుకోవాలి, ఖర్చుతో పని లేదండి మనకి. జాయింట్ దగ్గర నుంచి నడుమును పట్టుకొని ఎంతైతే ఉందో దానికి త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలన్నమాట మనం నడుముకి. నెక్స్ట్ నడుము పొడవు అనమాట. ఫస్ట్ ఇప్పుడు పెట్టుకుంది మనం నడుము లూజు, ఇప్పుడు నడుము పొడవు చూస్తున్నాం. ఇదైతే ఫోర్ ఇంచెస్ ఉంది. దీనికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ మార్కింగ్ పెట్టుకుంటున్నాను. నడుము లూజ్కి ఏమో త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టుకుంటున్నాం. ఇప్పుడు వచ్చేసి మనం నడుము పొడవు మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు నెక్ షేప్ తీయాలన్నమాట. మనం షోల్డర్ దగ్గర two and half inches marking పెట్టాం కదా నెక్కి, ఆ టూ అండ్ హాఫ్ ఇంచ్ మార్కింగ్ని ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ మార్కింగ్ని కలుపుతూ ఒక బాక్స్ డ్రా చేసుకొని ఆ బాక్స్లో మనం కావాల్సిన నెక్ రౌండ్ షేప్ని అయితే డ్రా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ రౌండ్ షేపే పెడుతున్నాను. వీడియో మార్కింగ్ కలర్ కనిపించట్లేదని వీడియో చూసే వరకు నేను చూడలేదండి, సారీ అబౌట్ that. So నా మాట మీదే కాన్సన్ట్రేషన్ పెడుతూ అర్థం చేసుకోండి. చెస్ట్ లూజ్ని నడుం లూజ్ని మార్కింగ్స్ పెట్టుకున్నాం కదా, ఆ రెండు మార్కింగ్స్ని కలుపుతూ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ మనం ముందుగా తీసుకునే ముందు బ్యాక్ పార్ట్ని అలా పెట్టేసి టేప్తో ఆ విధంగా కొలుచుకోవాలండి చంక లూజ్ని. చంక లూజ్ మనకి ఎంతైతే వస్తుందో దానికి వన్ ఇంచ్ తగ్గించి మనం హ్యాండ్స్కి లూజ్ అనేది తీసుకోవాలన్నమాట. హ్యాండ్ చంక లూజ్ టెన్ ఇంచెస్ వచ్చింది నాకైతే. వన్ ఇంచ్ తగ్గించి నైన్ ఇంచెస్ తీసుకోవాలి హ్యాండ్స్ కోసం. ఇప్పుడు ఆ క్లాత్ అయితే ఎయిట్ ఇంచెసే ఉంది, మనకి నైన్ ఇంచెస్ కావాలి కాబట్టి వన్ ఇంచ్ కలిసేలాగా మనం క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నైన్ ఇంచెస్ వస్తుంది. ఇలా కానీ మీరు హ్యాండ్స్ కటింగ్ పెట్టుకుంటే డ్రెస్కైనా బ్లౌజ్కైనా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. హ్యాండ్ అనేది చంక లూజ్ కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్కి ఒక వన్ ఇంచు ఖర్చుల కోసం తీసుకుంటున్నానండి, హెమ్మింగ్ కోసం. అంటే ముప్పావు ఇంచు తీసుకుంటారు, హాఫ్ ఇంచ్ తీసుకుంటారు, నేనైతే వన్ ఇంచ్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో మనం అది బ్లౌజ్ పెట్టి హ్యాండ్ లూజ్ని హ్యాండ్ పొడవుని అలా మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. ఇది టేప్తో కొలుచుకొని కూడా పెట్టుకోవచ్చు మనం, మీకు అర్థమవుతుందని నేను బ్లౌజ్తో చూపిస్తున్నాను. ఇప్పుడు మార్కింగ్ పెట్టాం కదా హ్యాండ్ పొడవు, అక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసిన తర్వాత త్రీ ఇంచెస్ లోపలికి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఆ త్రీ ఇంచెస్కి కూడా ఒక లైన్ డ్రా చేసుకొని డౌన్ డౌన్ వైపు నుంచి ఒక టూ ఇంచెస్ పైకి మార్కింగ్ పెట్టుకోవాలి, అది ఖర్చుల కోసం. పైన పొడవు మార్కింగ్ చేసుకున్న దగ్గర వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ పెట్టుకోవచ్చు. పెద్ద బ్లౌజ్ అయితే వన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి, ఇది చిన్న బ్లౌజే కాబట్టి నేను వన్ ఇంచెస్ పెట్టాను. ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ని కలుపుతూ జస్ట్ కొంచెం రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకుంటే హ్యాండ్ షేప్ వచ్చేస్తుందండి. ఇంకా డౌన్ సైడ్ టూ ఇంచెస్ ఖర్చు కోసం పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ని హ్యాండ్ లూజ్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ని కలుపుతూ డ్రా చేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్ కోసం మళ్ళీ ఇంకో లైన్ డ్రా చేసుకుంటే హ్యాండ్ పార్ట్ అనేది అయిపోతుందండి. ఇంకా కట్ చేసుకోవడమే. చూసారు కదా ఎల్బో హ్యాండ్ అంటే అంతే. ఇది హ్యాండ్ పొడవు బ్లౌజ్ పెట్టి చూడకపోయినా ఎయిట్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఎల్బో హ్యాండ్ అంటే ఎవరికైనా ఎయిట్ లేదా ఎయిట్ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు. మనం ఎక్కడైతే మార్కింగ్స్ పెట్టుకున్నామో కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది కాబట్టి అక్కడ టక్స్ ఇచ్చుకోవాలన్నమాట. హ్యాండ్ లూజ్ దగ్గర, మిడిల్ షోల్డర్ పాయింట్ దగ్గర మనం హెమ్మింగ్ చేస్తాం కదా, ఆ పాయింట్ దగ్గర టక్స్ ఇచ్చుకున్నామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం మనకి ఈజీగా ఉంటుంది అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అంటే బ్యా మిగిలిన క్లాత్ని మనం అలా పరిచేసి ఆ బ్యాక్ పార్ట్ని ఇలా మనం క్రాస్గా పెట్టేయాలండి. దాన్నే క్రాస్ కటింగ్ అంటారు. క్రాస్గా పెట్టి అది ఎలా ఉందో అలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు అది డ్రా చేసుకున్న తర్వాత కింది వైపు నుంచి పై వైపుకి టూ ఇంచెస్ అటువైపు ఇటువైపు మార్కింగ్ పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా నడుము దగ్గర కింది వైపు నుంచి టూ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకోవాలి. స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ దగ్గర మనం ఖర్చు కోసం ఒక మార్కింగ్ పెట్టాం కదా, ఆ లైన్ని కూడా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చంక రౌండ్ అండి. చంక రౌండ్ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి కొంచెం లోతు తీయాలన్నమాట. ఆ లోతు మనం జస్ట్ హ్యాండ్తో ఒక హాఫ్ ఇంచ్ లోపలికైనా తీయొచ్చు, లేదు కన్ఫ్యూజన్ ఎందుకులే అనుకుంటే మనం బ్యాక్ పార్ట్కి ఎలా అయితే తీస్తామో సిక్స్ ఇంచెస్ మార్కింగ్ చేసుకుని ఒక బాక్స్ డ్రా చేసి ఆ బాక్స్లో అలానే సేమ్ ఇక్కడ కూడా సిక్స్ ఇంచెస్తో సిక్స్ ఇంచెస్ మార్క్ పెట్టి ఒక బాక్స్లా డ్రా చేసి ఆ బాక్స్ లోపల మనం చీ తీసిన రౌండ్కి ఒక్క హాఫ్ ఇంచ్ తగ్గించి రౌండ్ తీసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. రాదు అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు అనమాట. అందుకే నేను అలా చూపిస్తున్నాను. లేదంటే నార్మల్గా జస్ట్ కొంచెం లోపలికి ఒక హాఫ్ ఇంచ్ లోపలికైనా కూడా వచ్చేసిద్ది. నెక్స్ట్ ఫ్రంట్ ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ దగ్గర ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ నడుము నడుము పొడవు డ్రా చేసాం కదా, ఆ నడుము పొడవు గీత ఏదైతే ఉందో ఆ గీత మీదే స్కేల్ పెట్టి మనం స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి, అంటే క్రాసులు పోకుండా. నెక్స్ట్ ఆ బ్లౌజ్ పీస్ని హుక్స్ పట్టి పట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి చూడండి ఖర్చుతో సహా అలా పెట్టి ఆ నెక్ డ్రా చేసి నాలుగో హుక్స్ దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టుకోవాలండి. కింది వైపున టూ ఇంచెస్కి లైన్ డ్రా చేసాం కదా, అక్కడ డాట్స్ కోసం టూ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒకటి, టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒకటి మార్కింగ్స్ పెట్టుకొని అవి కలుపుతూ రౌండ్ షేప్ తీసేయాలండి. నెక్స్ట్ కటింగ్ చేసేసుకోవడమే. మనం ఖర్చు కోసం ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ మళ్ళీ కింది వైపున డాట్స్ వేయడానికి ఉంటుంది కదా షేప్ షేప్ దగ్గర, అక్కడ మనం టక్స్ ఇచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం మనకి ఈజీగా ఉంటుంది కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా. నెక్స్ట్ ఈ లైనింగ్ పార్ట్స్ని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి కటింగ్ చేసేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇదైతే వన్ మీటర్ క్లాత్, బ్లౌజ్ ఏమో చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అండి. క్లాత్ అయితే కొంచెం మిగిలిపోయింది, అంటే టాన్లో తీసారనుకుంటా, పన్నా పెద్దది వచ్చింది, క్లాత్ కొంచెం మిగిలిందనమాట. సో నా వీడియో చూసేసారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.